జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, అడవుల్లో ఆయుధాలు పట్టుకుని తిరుగుతున్నటువంటి నక్సలైట్లను ఏరివేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం గట్టిగానే కృషి చేస్తుంది. వివిధ రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఆపరేషన్ కగార్ని అయితే చేపట్టింది. దీంతో అడవుల్లో మారుమూల నక్కి ఉన్నటువంటి నక్సలైట్లను కూడా చాకచక్యంగా పట్టుకోగలుగుతున్నారు. కానీ అడవుల్లో ఉన్నటువంటి నక్సలైట్ల కంటే పట్టణాల్లో దాగి ఉన్నటువంటి అర్బన్ నక్సలైట్లతోనే పెద్ద సమస్య కనపడుతుందన్నమాట. సపోజ్ మీకు ఒక చిన్న ఉదాహరణగా చెప్పాలంటే, మన దేహాన్ని మన దేశంగా పోల్చుకుంటే మన దేశంలో వైరస్ లాంటి కొన్ని చెడు వ్యవస్థలు అయితే బలంగా పెనవేసుకొని ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటిపైన నిర్లక్ష్యం చూపించాయి. అవునా కాదా? అర్థమవుతుందా మీకు? రాజకీయ ప్రయోజనాలు అలాగే ఇతర కుట్రల వల్ల అలాంటి వైరస్లను కాపాడుతూ వచ్చారు. ఫలితంగా దేశం ఎంతో అస్థిరతకైతే గురైంది. అలాంటి వైరస్లలో ప్రధానమైనది వచ్చేసి మావోయిజంగా మారినటువంటి నక్సలిజం. దీని విషస్వరూపం అంతా ఇంత అయితే కాదు. తుపాకీ గొట్టంతో రాజ్యాధికారం సాధిస్తామన్న పిచ్చి ఆలోచనలతో ఈ నక్సలైట్లంతా కూడా అడవులు బాట పట్టినారు. ఈ క్రమంలోనే మావోయిస్టులుగా పేరు మార్చుకొని నరమేధం చేస్తారు. అసలు ఎందుకు చంపుతారో వాళ్ళకు కూడా తెలియదు. వేల మంది అమాయక పౌరుల్ని అలాగే పోలీసుల్ని వీళ్ళంతా కూడా హతమార్చారు. ఎంతో మందిని చంపడానికి కుట్ర పన్నారు. వీళ్లకు మద్దతుగా అర్బన్ నక్సల్స్ పనిచేస్తూ ఉంటారన్నమాట. ఈ అర్బన్ నక్సల్స్ అంతా కూడా ఈ కాలేజీల్లోనూ యూనివర్సిటీల్లోనూ అలాగే ఇతర చోట్ల ఈ నక్సల్స్కు అనుకూలంగా వ్యవహరిస్తా వాళ్లకు కావలసినటువంటి సమాచారాన్ని చేరేస్తా దేశం పైన అంతర్గతంగా కుట్రలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను అర్బన్ నక్సల్స్ అంటే చాలామంది కోపం వస్తుందేమో, నా బొచ్చుతో సమానం వచ్చినా కూడా ఏమి ఇబ్బంది ఏమి లే. వీళ్ళంతా కూడా మేధావుల రూపంలోనూ ఈ టీవీ డిబేట్లోను ఏ రకరకాలుగా అంతా మామూలుగా ఉండదు ఇలా కథ ఇలా పత్యాపారాలు. నిజం చెప్పాలంటే కాలేజీల్లోనూ అలాగే విశ్వవిద్యాలయాల్లోనూ కొందరు ప్రొఫెసర్ల ముసుగులో ఈ నక్సల్ భావజాలాన్ని వ్యాప్తి చేసి ఈ నక్సల్ రిక్రూట్స్ అయితే చేస్తూ ఉంటారు. కానీ ఈ ప్రొఫెసర్లు మాత్రం వాళ్ళ పిల్లలను విదేశాల్లో చదివిస్తా విదేశాల్లో ఉద్యోగాలు చేయిస్తూ ఉంటారనమాట. అంటే వీళ్ళ పిల్లలు మాత్రం బాగా చదువుకోవాలా, కాన్వెంట్ చదువులు చదువుకొని విదేశాలకు పోయి చదువుకొని ఆడ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తా వ్యాపారాలు చేసుకుంటా వాళ్ళేమో జల్సాగా హుందాగా కారులో పెద్ద పెద్ద పడవలాంటి కారులో తిరుగుతా వాళ్ళేమో లైఫ్ని ఎంజాయ్ చేయాలా. వీళ్ళ మాటలేని అమాయకులు మాత్రం అడవులు బాట పట్టి తుపాకీలు పట్టుకొని ఏమి వీళ్ళు మాత్రం కుక్క సావు చావాలా. అర్థమవుతుందా? ఆ విధంగా అనమాట. పేద పిల్లలు మాత్రమే వీళ్ళు బ్రెయిన్ వాష్ చేసి మావోయిస్టు ఆలోచనలతో ఆయుధాలు పట్టుకుని అడవులకైతే పొమ్మంటా ఉంటారనమాట. మేధావుల రూపంలో పట్టణాల్లో ఉపన్యాసాలు చెప్పేటటువంటి వీళ్ళు ఎందుకైతే వాళ్ళ పిల్లలకు విప్లవ పాఠాలు వాడింట్లో చెప్పడం లేదు? అంతేనా కాదా? తమ సిద్ధాంతాన్ని ఇంట్లో తమ పిల్లలకు చెప్పలేని వీళ్ళు అదే సిద్ధాంతాన్ని బయట వాళ్ళకి చెప్పేదానికి ఇలా అర్హత ఉండదా?
అదే క్వశ్చన్ మనం అడిగినాం అనుకో, దాని సమాధానం రాదు. అందుకే సమాజాన్ని పాడు చేస్తున్నటువంటి ఈ అర్బన్ నక్సలైట్లను కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు టార్గెట్ చేసింది. ముందుగా వీళ్ళను కంట్రోల్ చేయకపోతే చాలా సమస్యలే వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆపరేషన్ కగార్ను స్టార్ట్ చేశారు, టార్గెట్ దగ్గరకు వచ్చేసింది, మార్చి వస్తుంది. మార్చి అంతటికి ఏం లేదు, మావోయిస్టులందరినీ కూడా ఏర్పారేస్తామని చెప్తున్నారు. సరే, అది పూర్తి కూడా అవుతుంది. కానీ వాళ్ళు ఏరేస్తే సరిపోతుందా? వీళ్ళు అసలు వాళ్ళు ఏడే ఉన్నారు కదా, ఎవరు ఇదంతా సిస్టమ్ చెడగొట్టేవాళ్ళ, మళ్ళా రెచ్చగొడతా ఉంటారు, అమాయకులందరినీ రెచ్చగొట్టి మావోయిస్టులుగా మార్చి మళ్ళీ అడవులకు పంపిస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తేనే వీళ్ళకి పైసలు వచ్చేది. అర్థమవుతుందా? అట్లా అన్నమాట. అందుకే ఈ విషయం పైన ఎన్ఐఏ సీరియస్గా తీసుకునింది. అర్బన్ నక్సల్స్ అలాగే వాళ్లకు సహకరించే వాళ్ళపైన, అలాగే వాళ్లకు ఆర్థిక సాయం చేసే వాళ్ళపైన, అలాగే వాళ్లకు సానుభూతి చూపించే వాళ్ళపైన, రెచ్చగొట్టే ప్రసంగాలు చేసే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇటీవల సిఆర్పిఎఫ్కు అలాగే ఎన్ఐఏకు కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు దిశానిర్దేశం చేశారు. మొహమాటమే లేదు, ఏమి ఆలోచించొద్దు, ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో పాదంతో అణగదొక్కమన్నాడు. అర్థమవుతుందా? నక్సలైట్లకు ఈ సైద్ధాంతిక ప్రోత్సాహం అలాగే ఆర్థిక న్యాయ సహాయం అందిస్తున్నటువంటి వాళ్ళని గుర్తించి చర్యలు తీసుకున్నప్పుడే ఈ నక్సలిజం అనేటటువంటి భూతం అంతమవుతుందని చెప్పేసి కూడా ఇటీవల ఢిల్లీలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో అమిత్ షా గారు వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే నక్సల్ ప్రభావిత రాష్ట్రాల్లో తెలంగాణలోనే అత్యధిక సంఖ్యలో ఈ అర్బన్ నక్సల్స్ అంతా కూడా ఉన్నట్లు గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కదలికలపైన నిఘా పెంచాలని చెప్పేసి కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి ఎన్ఐఏను ఆదేశించింది. ఇందులో భాగంగా ఇప్పటికే పలువురి సోషల్ మీడియా అకౌంట్లపైన ఎన్ఐఏ అంతర్గత విచారణ అయితే జరిపింది. రాబోయే కొద్ది రోజుల్లోనే పలువురు అర్బన్ నక్సల్స్ను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తా ఉన్నట్లు సమాచారం అందుతుంది. నిజానికి ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా తదితర రాష్ట్రాలు ఈ నక్సల్ ప్రభావిత ప్రాంతాలు అయినప్పటికీ కూడా తెలంగాణలో ఎక్కువ మంది అర్బన్ నక్సల్స్ క్రియాశీలకంగా వ్యవహరిస్తారంట. అలాంటి వాళ్ళ వివరాలను ఇప్పుడు ఎన్ఐఏ అయితే సేకరిస్తుంది. ఒరిస్సాలో మొన్న శుక్రవారం జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో వరంగల్ జిల్లాకు చెందినటువంటి గణేష్ అనే మావోయిస్టు చనిపోయినాడు. అతనికి మద్దతుగా సోషల్ మీడియా వేదికగా ఎవరెవరు ఏ విధంగా స్పందించారన్న విషయాన్ని కూడా ఎన్ఐఏ ఇప్పుడు ఆరాధిస్తుంది. తెలంగాణలో పెద్ద సంఖ్యలోనే ఈ అర్బన్ నక్సల్స్ పనిచేస్తా ఉన్నట్టు ఎన్ఐఏ అయితే గుర్తించిందంట. దీంతో కలుగులో ఉన్నటువంటి ఎలుకలు ఒక్కొక్కటిగా బోల్లోకైతే చిక్కుకోనున్నాయన్నమాట. మనకు మేధావుల రూపంలో ఈ టీవీలలో కనిపించేటటువంటి ముగ్గురు అర్బన్ నక్సలైట్లు కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అది విషయం. మొత్తానికి సరే అడవులు సాఫ్ చేస్తాం, బాగానే ఉండాలి, అడవుల్లో ఉండే వాళ్ళందరినీ కూడా ఏరేస్తారు, వాళ్ళ సపోర్ట్ చేసేవాళ్ళు అసలు లేడున్నారు కదా, వీళ్ళ కదా ముందు తొక్కాల్సిందే. కాబట్టి వాళ్ళకి పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ ఎవడు కూడా ఉండకూడదు. అది మొత్తానికైతే ఒక దరిద్రం, ఈ దేశానికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. ఏమంటారా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.